రాజమౌళి స్టోరీ ఎవరు అర్థం చేసుకోలేరు. ఏదైనా లీక్ వస్తే తప్ప అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఆయన చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకుంటారు, చాలా సెక్యూర్గా చూసుకుంటారు. ఏవో ఎక్కడన్నా ఒక బిట్టో అరబిట్టో ఎక్కడైనా లీక్ అయితే లీక్ అవుతుంది. కానీ రాజమౌళి గారి గురించి మాకు బాగా తెలుసు. ఆయనకి ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త పడతారు ఆయన. శృతి హాసన్ గారిని ఈవేళ రివీల్ చేశారంటే ఆమె తాలూకు స్టామినా ఏంటి, ఆమె ఆర్టిస్టే కాదు, హీరోయినే కాదు, 100 రకాల స్కిల్స్ ఉన్నారు బాబు చూడండి ఆ సాంగ్ అని చెప్పి మనల్ని ఆశ్చర్యపరచడానికి ఈ సాంగ్ రిలీజ్ చేశారు తప్ప ఇంకా సినిమాలో ఏవి కూడా ముందుకు రాలేదు. ఆ సినిమా స్టోరీ ఊహించడం చాలా కష్టం. ఎందుకంటే అలాంటి గొప్ప సినిమాలు, అంత పెద్ద బడ్జెట్ సినిమాలు లీక్ అవడం చాలా కష్టం. ఆ స్టోరీ మనం ఊహించడానికి మన ఊహకు కూడా సరిపోదు. కాబట్టి మహేష్ బాబు గారు ఈ సినిమా ద్వారాగా 2000 కోట్ల క్లబ్లో చేరతారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆయన చేరాలి. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి. ఇండియాలో తెలుగు సినిమా అంటే ఇదిరా అని ప్రపంచానికి తెలుస్తుంది, తర్వాత ఇండియాకు తెలుస్తుంది, తర్వాత మన అందరికీ మంచి పేరు వస్తుంది తెలుగు వాళ్ళకి. ఇలాగే మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఆ సినిమాని సూపర్ డూపర్ హిట్ చేసేస్తారు. <laughs> ఎందుకంటే ఈ టైటిల్ విషయంలో కూడా ఇంత కన్ఫ్యూజ్ చేసేసి ఆ టైటిల్ ఏమై ఉంటుందా అని చెప్పి మనం చాలా బాగా ఆలోచించేలాగా చేశారు. నిజంగా మంచి టైటిలే పెడతారు ఆయన. పెట్టిన టైటిల్ ప్రతిదానికి ఒక అర్థం, ఒక పరమార్థం ఉంటుంది. కాబట్టి రాజమౌళి ఇండస్ట్రీని అద్భుతమంగా ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన వాళ్ళలో మన తెలుగువాడు గర్వించాలి, మనం గట్టిగా గర్వించాలి.